ఒంటి కాలుపై ఏదో గెంటుతున్న నారా లోకేష్కు ప్రతిసారి షాకులు తగులుతున్నాయి. ఈసారి కూడా బిగ్ షాక్ తగలబోతున్నట్టుగా తెలుస్తుంది. 2019లో నారా లోకేష్ మంగళగిరి నుంచి పోటీ చేసి దారుణంగా ఓడిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే కదా. అయితే ఈసారి అసలు లోకేష్కు అభ్యర్థి ఎక్కడి నుంచి పోటీ చేస్తాడు లోకేష్ అనేది మంగళగిరి అని అందరూ అనుకుంటుంటే ఒక్కసారిగా pawankalyan ఎంట్రీతో చంద్రబాబు సైతం జై కొట్టడం జరిగింది. దీంతో బిగ్ షాక్ అయితే తగలబోతున్నట్టుగా తెలుస్తుంది నారా లోకేష్. అవును, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుతో ఏకంగా pawankalyan తన ఓటును మంగళగిరికి షిఫ్ట్ చేసుకుంటున్న తరుణంలో అందరి ఊహాగానాలు ఇప్పుడు పవన్ పైనే ఉన్నాయి. ఇదేంది ఇది, సడన్గా pawankalyan మంగళగిరికి తన ఓటు వినియోగించుకుంటున్నారు, ఓటు హక్కును మార్చుకుంటున్నారు అని అంత అవాకవుతున్నారు. ఇక్కడే pawankalyan రాబోయే ఎన్నికల్లో మంగళగిరి నుంచి పోటీ చేస్తారు అనేది క్లియర్గా తెలుస్తుంది. దీనికి చంద్రబాబు సైతం లైన్ క్లియర్ చేశారట. మరి లోకేష్ ఎక్కడి నుంచి పోటీ చేస్తాడు? Question mark. 2014లో ఆళ్ల రామకృష్ణారెడ్డి Ysrcp పార్టీకి తెలుగుదేశం పార్టీకి ఇద్దరి మధ్య కూడా హోరా హోరీ పోరు సాగింది. కానీ కేవలం 12 ఓట్లతో 2014లో ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు విజయం సాధించడం జరిగింది Ysrcp పార్టీ నుంచి. అయితే ఇప్పుడు 2019లో అంటే పాస్టులో nara lokesh mangalagiri నుంచి రంగంలోకి దిగడం జరిగింది ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి ఆపోజిట్గా. అయితే అక్కడ Ysrcp పార్టీ వర్సెస్ టీడీపీకి హోరా హోరీగా 2019లో యుద్ధం సాగింది. ఇక్కడ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు 1,08,464 ఓట్లతో ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు గెలవడం జరిగింది. నారా లోకేష్కు 1,03,127 ఓట్లు రావడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య ఉన్న తేడా కేవలం 5,337 ఓట్లు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి ఎక్కువ రావడంతో ఆనాడు Ysrcp పార్టీకి సంబంధించిన ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు Ysrcp ఎమ్మెల్యేగా మంగళగిరి నియోజకవర్గం నుంచి గెలవడం జరిగింది. ఇప్పుడు తాజాగా లోకేష్ అయితే మంగళగిరిలో పోటీ చేస్తే గెలుస్తాడా అంటే గెలుస్తాడు అని చాలామంది అనుకుంటున్న తరుణంలో ఊహించని పరిణామం Ysrcp పార్టీకి సంబంధించి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు రాజీనామా చేయడం జరిగింది. ఇక్కడ ఇన్ఛార్జిగా గంజి చిరంజీవి, గతంలో తెలుగుదేశం పార్టీలో 2014లో తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసిన గంజి చిరంజీవి అధికార Ysrcpలోకి రావడం జరిగింది, అది మనకు తెలిసిందే. ఇప్పుడు మంగళగిరిలో ఆయన రంగంలోకి దిగారు. గంజి చిరంజీవి వర్సెస్ నారా లోకేష్కు యుద్ధం జరగబోతుంది, అల్టిమేట్గా మళ్ళీ గంజి చిరంజీవి గెలవబోతున్నాడు అనే సర్వే కూడా వస్తున్నాయి, సర్వే రిపోర్ట్లు కూడా. ఈ తరుణంలో నారా లోకేష్కు ఇక్కడ సీటు ఖరారు కాలేదు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ pawankalyan రంగంలోకి దింపబోతున్నాడు. గంజి చిరంజీవి వర్సెస్ pawankalyan ఇక్కడ కనుక మంగళగిరిలో పోటీ చేస్తే సీన్ సితారా ఉంటుంది. యుద్ధం మామూలుగా ఉండదు. అల్టిమేట్గా ఇక్కడ పవన్ ఖచ్చితంగా ఓడిపోతారు అని కూడా చాలామంది అంటున్నారు. మరి తెలుగుదేశం పార్టీ స్ట్రాటజీ ఏ ప్రకారం పనిచేస్తుందో చూడాలి. ఇక్కడ జగన్ గారు సైతం ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిని ముందస్తుగా పక్కకు జరిపింది ఇందుకే. ఇక్కడ ఊహించని పరిణామాలు రాబోయే కాలంలో కనబడే ఆస్కారాలు ఖచ్చితంగా ఉంది. ఏదేమైనప్పటికీ తాజాగా ఇప్పుడు లోకేష్కు వచ్చింది మెడకు కంప. ఎందుకంటే ఒకటనుకుంటే ఒకటి జరుగుతుంది. తాను కనీసం గతంలో 2019లో 1,03,127 ఓట్లు సాధించి కేవలం 5,337 ఓట్లతో ఓటమి చెందిన లోకేష్ ఈసారి ఎలాగైనా గెలుస్తాడు, యువగళం కలిసి వస్తుందని అనుకున్న తరుణంలో ఒక్కసారిగా లోకేష్ను తీసేసి అక్కడ పవన్ని పెడితే దరిద్రంగా ఓట్లయితే పడతాయి. ఖచ్చితంగా గంజి చిరంజీవి ఇక్కడ నుంచి గెలుస్తాడు ఒకవేళ పవన్ ఇక్కడ అయితే పోటీ చేస్తా అంటున్నారు. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఏదేమైనా పవన్ ఎఫెక్ట్ పాపం లోకేష్ మెడకైతే బాగానే కనబడుతుంది.